ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో మన ఇంట్లో పూజలు చేసేటప్పుడు ఆ దేవుడు ముందుగానే కొన్ని సంకేతాలను పంపిస్తాడు. మీరు చేసే పూజలకు దేవుడు సంతోషిస్తే ఎలాంటి సంకేతాలను పంపిస్తాడో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఎవరైతే అత్యంత భక్తి శ్రద్ధలతో దేవుడిని పూజిస్తారో అలాంటి వారికి తప్పకుండా మంచి జరుగుతుంది. మీకు ఎన్ని కష్టాలు వచ్చినా సరే దేవుడిని పూజించడం మాత్రం అస్సలు మానుకోరాదు. మీరు ఏదో ఒక రోజున గొప్ప స్థాయికి ఎదుగుతారు. అయితే మన ఇంట్లో దీపారాధన చేసే సమయంలో ఆ దేవుడు మనకు ముందుగానే కొన్ని సంకేతాలను పంపుతూ ఉంటాడు. ఆ శుభ సంకేతాలు మనం గనక గుర్తిస్తే ఆ దేవుని ఆశీర్వాదం మనపై సంపూర్ణంగా లభిస్తుంది. విపరీతమైన అదృష్టం కలిసొచ్చి కొన్ని కోట్ల ఆస్తులు కూడా కలిసొస్తాయి. మీరు చేసే పూజలకు దేవుడు సంతోషిస్తే మీకు ఎలాంటి సంకేతాలను తెలియజేస్తాడో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. బ్రహ్మముహూర్తంలో దేవతలు తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఉదయం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల మధ్యలో ఎవరికైనా మెలకువ వస్తే మీ ఇంట్లో దేవతలు తిరుగుతున్నారని అర్థం. ఒక్కోసారి ఇంట్లో దీపారాధన చేసే సమయంలో మనకు తెలియకుండానే మన కళ్ళల్లో నుంచి కన్నీళ్లు వస్తూ ఉంటాయి. ఇలా దీపారాధన చేసే సమయంలో మీ కళ్ళ వెంబడి కన్నీళ్లు వస్తే మీరు చేసే పూజకు మంచి ఫలితాలు రాబోతున్నాయని సంకేతం. ఇక మీకున్న కష్టాలన్నీ తొలగిపోతున్నాయని అర్థం. అలాగే దేవునికి హారతి ఇచ్చేటప్పుడు ఒక్కోసారి దేవుని ముఖంలో చిరునవ్వు కనిపిస్తూ ఉంటుంది. హారతి సమయంలో దేవుడు నవ్వుతున్నట్లుగా కనిపిస్తే చాలా శుభశకునం. ఇలా ఎవరికైనా కనిపిస్తే మాత్రం ఇక మీ జన్మ ధన్యమైపోయినట్లే. మీరు చేసే పూజలన్నీ ఆ దేవుడు స్వీకరిస్తున్నాడని అర్థం. అలాగే పూజగదిలో దీపం వెలిగించేటప్పుడు ఒక్కోసారి మన చేయి కాలుతుంది. ఇలా గనక జరిగితే అది అశుభంగా భావించాలి. పూజలో దీపారాధన చేసేటప్పుడు మీ చెయ్యి కాలితే మీరు పూజలో ఏదో తప్పు చేశారని అర్థం. కాబట్టి ఎటువంటి చెడు ఆలోచనలు లేకుండా అత్యంత భక్తి శ్రద్ధలతో మీరు దేవుడిని పూజించాలి.
మీ ఇంట్లో అనుకోకుండా పాలు పొంగితే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ధన రూపంలో రాబోతుందని అర్థం. ఒక్కోసారి ఉన్నట్టుండి గజ్జల శబ్దం వినిపిస్తూ ఉంటుంది. మీకు గజ్జల శబ్దం వినిపిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతుందని అర్థం. ఇక విపరీతమైన అష్టైశ్వర్యాలు మీ ఇంట్లోకి రాబోతున్నాయని అర్థం. ఒక్కోసారి మన ఇంట్లో ఎవరో ఉన్నట్లుగా అనిపిస్తుంది. ఇలా అనిపిస్తే మాత్రం మీ ఇంట్లో దేవతలు ఉన్నారని సంకేతం. అలాగే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఒక్కోసారి దీపంలో నూనె లేకపోయినా సరే దీపం వెలుగుతూనే ఉంటుంది. ఇలా జరిగితే మాత్రం చాలా అదృష్టంగా భావించాలి. దీనికి మీ ఇంట్లో ఖచ్చితంగా దేవతలు తిరుగుతున్నారని అర్థం. అలాగే పూజ గదిలో దీపం వెలిగించిన తర్వాత ఆ దీపం ప్రకాశవంతంగా వెలుగుతుంది. అంటే మీ పూజలకు ఆ దేవుడు ఎంతో సంతోషిస్తున్నాడని అర్థం. ఇక మీ కోరికలన్నీ త్వరలో నెరవేరబోతున్నాయని అర్థం. ఇక ఇంట్లో పూజ చేసే సమయంలో దేవుడి పటం నుండి పువ్వులు కింద పడితే అది చాలా శుభ సంకేతంగా భావించాలి. దేవునికి పెట్టిన పూలు అకస్మాత్తుగా కింద పడితే మీ పూజలకు దేవుళ్ళు సంతోషంగా ఉన్నారని, మీ ఇంటికి మంచి జరగబోతుందని అర్థం. ఈ పువ్వులను దేవతల ఆశీర్వాదంగా భావించి మీ బీరువాలో డబ్బు దాచిపెట్టే స్థలంలో పెట్టుకోండి. మీకు డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇక మీ జీవితంలో డబ్బుకు కొరత అనేదే ఉండదు. ఇంట్లో దీపారాధన చేసే సమయంలో కొంతమందికి ఆవలింతలు వస్తుంటాయి. పూజ చేసే సమయంలో ఆవలింతలు వస్తే మీ ఇంట్లో దుష్టశక్తులు ఉన్నాయని అర్థం. అలాగే ఒక్కోసారి ఉన్నట్టుండి దేవుడి కుంకుమ చేజారి కింద పడుతుంది. పూజా సమయంలో కుంకుమ చేజారి కింద పడితే భూదేవికి మీ నుండి పూజలు అందుకోవాలని ఉంది అని అర్థం. ఇక కింద పడ్డ ఆ కుంకుమను చేత్తో ఎత్తి పారే నీటిలో వదిలేయండి. దీపారాధన సమయంలో దీపం కొండెక్కితే మీ కుటుంబంలో సమస్యలు రాబోతున్నాయని అర్థం. పూజలో దీపం కొండెక్కితే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించి కొత్త దీపాన్ని వెలిగిస్తే ఎలాంటి దోషం ఉండదు. అలాగే దీపంలో వత్తులు పూర్తిగా కాలిపోతే మీ ఇంటిపై ఆ దేవుడి ఆశీర్వాదం పరిపూర్ణంగా ఉందని అర్థం. అలాగే మీ పూజగదిలో బల్లి కనబడితే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుందని అర్థం.
అలాగే మీ పూజ గదిలో నల్ల చీమలు కనిపిస్తే మీరు త్వరలోనే ధనవంతులు కాబోతున్నారని, జీవితంలో గొప్ప స్థాయికి ఎదగబోతున్నారని అర్థం. కాకికి మన పితృదేవతలకు చాలా దగ్గర సంబంధం ఉంది. కాబట్టి ప్రతిరోజు మీ ఇంటి ముందుకు కాకి వస్తే ఏదైనా ఆహారాన్ని ఆ కాకికి పెట్టండి. ఇలా చేయడం వల్ల పితృదేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది. అలాగే మనలో చాలామందికి కలలో దేవతలు వస్తూ ఉంటారు. మీ కలలో దేవతలు కనిపిస్తే మీ ఇంటికి ఏదో మంచి జరగబోతుందని, త్వరలోనే ఏదో ఒక శుభవార్తను వింటారని అర్థం. అలాగే దీపారాధన చేసే సమయంలో ఒక్కోసారి దీపం నుండి శబ్దాలు వస్తూ ఉంటాయి. ఇలా అస్సలు రాకూడదు. దీపం ఎల్లప్పుడూ ప్రశాంతంగా వెలుగుతూ ఉండాలి. ఒకవేళ శబ్దం వస్తుంటే పూజలో మీరు ఏవో తప్పులు చేస్తున్నారని అర్థం. ఇక దేవుడి పూజలో కొబ్బరికాయ కుళ్ళిపోతే వెంటనే దాన్ని పడేసి మీ కాళ్ళు చేతులు కడుక్కొని కొత్త కొబ్బరికాయను కొట్టండి. ఇలా చేయడం వల్ల ఎలాంటి దోషం ఉండదు. దేవునికి పెట్టిన నైవేద్యానికి తరచూ చీమలు పడుతుంటే మీరు పెట్టిన నైవేద్యాన్ని ఆ దేవుడు స్వీకరిస్తున్నాడని అర్థం. మీ ఇంట్లో ఒకే చోట మూడు బల్లులు కనిపిస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుందని అర్థం. అలాగే తులసి మొక్క దగ్గర బల్లులు కనిపిస్తే మీ ఇంటిపై లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉందని, లక్ష్మీదేవి స్వరూపమైన తులసి మొక్క ఎండిపోతుంటే మీ ఇంటికి ఏదో కీడు జరగబోతుందని సంకేతం. రాళ్ల ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి మన చేతి నుండి ఉప్పు కింద పడితే మీ ఇంట్లో డబ్బు పరంగా నష్టాలు జరుగుతాయని అర్థం. మీకు ఎక్కడైనా గుడ్లగూబ కనిపించినా మీకు మంచి జరుగుతుందని అర్థం. మీ ఇంట్లో ఎలుకలు కనిపిస్తే అది మీ దురదృష్టానికి సంకేతం. తరచూ మీ ఇంట్లో ఎలుకలు కనిపిస్తూ ఉంటే రాబోయే రోజుల్లో ఏదో చెడు జరగబోతుందని అర్థం. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.